Praise the Lord. ఈరోజు వాగ్దానం నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేనవ వచనం. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుని యొక్క హస్తము సాహసమైనటువంటి కార్యాలు చేసేటువంటిది. ఆయన హస్తము మన మీద ఉంటే, మన కుటుంబం మీద ఉంటే ఎన్నో గొప్ప సాహస కార్యాలు చేసి చూపిస్తుంది. ఎంతగానో ఉన్నతమైనటువంటి కార్యాలు చేసి మన జీవితంలో మనల్ని నిలబెడుతుంది. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే దేవుని యొక్క హస్తము అనేక మందిని వివిధ ప్రాంతాలలో నడిపించి సాహసమైన కార్యాలు చేసి వారిని ముందుకు తీసుకుని వెళ్ళినట్లుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఒకసారి ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఎర్ర సముద్రమును దాటిన వెంటనే ఎర్ర సముద్రము ఇశ్రాయేలు ప్రజల ఎదుట రెండు పాయలుగా చీల్చబడి వారు ఆ ఆరిన నేలలో నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉండగానే వారు అవతల ఒడ్డుకి వెళ్ళిన తరువాత అదే నేలలో, అదే సముద్రము మధ్యలో ఆ యొక్క ఫరో సైన్యం అంతా కూడా మునిగిపోయి చనిపోయిన సందర్భంలో అక్కడ మోషే ఒక చక్కటి గీతమును ఆలపిస్తాడు. ఆయన ఆలపించేటువంటి గీతములో నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఆరో వచనంలో ఉండిద్ది, నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును, నీ దక్షిణ హస్తము శత్రువుని చితక కొట్టింది ప్రభువా అని చెప్పి. దేవుని యొక్క దక్షిణ హస్తము శత్రువులను అణచివేసింది. దేవుని యొక్క దక్షిణ హస్తము ఇశ్రాయేలు ప్రజలను క్షేమకరమైన మార్గాల్లో నడిపించింది. వెనక చూస్తే ఫరో సైన్యము చాలా రౌద్రంగా వస్తా ఉన్నది. ముందు చూస్తేమో సముద్రము చాలా ఉర్వలెత్తుతూ పరిగెత్తుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క దక్షిణ హస్తము ఆ యొక్క సముద్రమును రెండు పాయలుగా చీల్చడం మాత్రమే కాదు, కానీ ఆరిన నేలలో వారిని నడిపించింది. అదే ఆరిన నేలలో మరలా తన యొక్క ఫరో సైన్యం అంతటిని కూడా ముంచివేసేటట్టుగా చేసింది. దేవుని యొక్క దక్షిణ హస్తము సాహస కార్యాలు చేసేది. ఈ రోజున ఆయన దక్షిణ హస్తము ఎన్నో గొప్ప మేళ్లు చేసింది. ఆయన దక్షిణ హస్తము ఎన్నో ప్రాంతాల్లో నుంచి నడిపించుకుంటా వెళ్ళింది. ఆయన యొక్క దక్షిణ హస్తము ఆ ప్రజలకి ఆకలైనప్పుడు ఆహారాన్ని అనుగ్రహించింది. ఆ ప్రజలకు మంచినీరైనప్పుడు దప్పికను తీర్చింది. ఏది కావాలంటే ఆయన దక్షిణ హస్తము సాహసమైన కార్యాలు చేసి నడిపించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఆ దక్షిణ హస్తము ఈ రోజున నీ కుటుంబం మీద ఉండగలిగితే, ఆయన దక్షిణ హస్తము నీ పిల్లల మీద ఉండగలిగితే, ఆయన దక్షిణ హస్తము నీ యొక్క ఇంటి మీద ఉండగలిగితే, నీ వ్యాపారం మీద ఉండగలిగితే, నీ పని బాటల మీద ఉండగలిగితే సాహసమైన కార్యాలు చూడగలుగుతారు. పిల్లల చదువుల విషయంలో సాహసమైన కార్యాలు చూడగలుగుతారు. వ్యాపారం విషయంలో సాహసమైన కార్యాలు చూడగలుగుతారు. కుటుంబం విషయంలో సాహసమైన కార్యాలు చూడగలుగుతారు. దేవుడు అన్ని విషయాల్లో కూడా సాహసమైన కార్యాలు చేసి చూపించి మనల్ని నడిపించేటువంటి వాడు. ఈ రోజున ఆయన దక్షిణ హస్తము మీ కుటుంబం మీద, మీ పని బాటల మీద ఉండి మీకు తన సాహసమైన కార్యాలు చేసి చూపించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదివి విని ఉన్నారు వారి జీవితంలోనైనా మీ సాహసమైన కార్యాలు చేసి అద్భుతమైన మేలులతో మీరు నడిపించమని ప్రార్థిస్తూ నీ దక్షిణ హస్తము వారి మీద, కుటుంబం మీద ఉంచి చక్కనైన త్రోవల్లోనైనా క్షేమకరమైన మార్గాల్లో నడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.